హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదామా? ఎనభై ఏళ్ల వయసులో కూడా అత్తామామలు కొత్త జంటల రోజు చెయ్యి వేసుకుని పడుకోవాలా అనుకునే ఒక భార్యకు భర్త చెప్పిన అసలు నిజం. ప్రతి ఒక్కరూ తప్పకుండా వినాల్సిన అద్భుతమైన కథ అండి. కథలోకి మొదలుపెట్టుదామా? సిరి, ఒకసారి ఇలా రా. వేడి నీటి స్నానంతో సేద తీరి పర్ఫ్యూమ్ వేసుకుంటున్న శిరీషని పిలిచాడు కుమార్ ల్యాప్టాప్లో పనిచేసుకుంటూ. ఒక్క నిమిషం, జడలో మల్లెపూదండ తురుముకుంటూ వచ్చింది. అబ్బబ్బా, ఈ పిల్లలు ఒక్క పట్టాన పడుకోరు కదా. పెద్దవాడికి కథలు కావాలి, చిన్నోడైతే నా వళ్ళో పడుకోబెట్టుకొని జో కొట్టమంటాడు. ఇద్దరు పడుకునేసరికి ఇంత లేట్ అయింది. ఎప్పటికీ పెద్దవాళ్ళు అవుతారో ఏమో. పిల్లలిద్దరినీ వాళ్ళ రూమ్లో నిద్రపుచ్చి తలుపులు వేసి వచ్చేసరికి రోజు ఇదే టైం అవుతుంది. ఆ చెప్పండి, ఏంటో పిలిచారు కదా. వచ్చి పక్కనే కూర్చుంది. ఏమీ మాట్లాడకుండా ఆమె చెయ్యి పట్టుకొని తీసుకుని వచ్చి హాల్కి మరో పక్కగా ఉన్న బెడ్రూమ్ దగ్గర ఆగాడు. దగ్గరగా వేసి ఉన్న తలుపులు మెల్లగా తెరిచాడు. పక్క పక్కనే ఉన్న రెండు బెడ్స్ మీద ఆదమరిచి నిద్రపోతున్నారు వయసు మళ్ళిన దంపతులు. ఒకరి ఒకరి చేతిలో మరొకరు చెయ్యి వేసుకుని. ఏదో అనబోతున్న శిరీషను ష్ అంటూ సైగ చేసి నిశ్శబ్దంగా తలుపులు మూశాడు కుమార్. విషయం ఏమిటో అర్థం కాక మౌనంగా భర్తతో కలిసి తన బెడ్రూంలోకి వచ్చింది. చూశావుగా సిరి, వాళ్ళు ఎలా పడుకున్నారో, ఒళ్ళు తెలియకుండా కన్ఫ్యూజింగ్గా చూసింది అతని వైపు. మీ తమ్ముడు ఎప్పుడు వస్తాడట? ఎక్కడ ఉన్నాడట? మీ అమ్మగారు ఏమంటున్నారు? ఏ భావం మొహంలో కనబడనీయకుండా అడిగాడు. ఉలిక్కిపడింది శిరీష. తాను పిల్లల రూంలో కూర్చొని అమ్మతో ఫోన్లో మాట్లాడింది విన్నాడన్నమాట. అమ్మ తమ్ముడికి ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో సీటు దొరికిందని వాడిని ఎక్కడ ఉంచాలా అని ఆలోచిస్తూ ఉన్నామని చెప్పింది. అప్పుడు తాను ఏమన్నది? మా ఇంట్లోనే ఉంటాడులేమ్మా, రూమ్ అడ్జస్ట్ చేస్తాలే, మా ఇంటి కొత్త దంపతుల్ని హాల్లోకి షిఫ్ట్ చేస్తాలే. అయినా ఇంత వయసు వచ్చినా ఒకరి మీద ఇంకొకళ్ళు చెయ్యేసుకుని పడుకుంటారు, చూడ్డానికి మాకే సిగ్గు వేస్తుంది. హాల్లో అలా పడుకుంటే అసహ్యంగా ఉంటుందని ఆలోచిస్తున్నా. సరే, ఏదో చెప్పి వాళ్ళని హాల్లో పడుకోబెడితే వాళ్ళే సర్దుకుంటారు. సర్దుకోక ఏం చేస్తారు, ఎక్కడికి పోతారు? అలా ఉండలేమంటే వాళ్ళ ఇష్టం, ఎక్కడికైనా పోని. తను మాట్లాడిందంతా అతను విన్నాడని అర్థం కాగానే కొంచెం గాబరాగా అనిపించినా మాట్లాడకుండా తలదించుకుంది. సిరి, ఎక్కడో మా ఊళ్ళో ఉన్న తాతల నాటి ఇల్లు అమ్మించి ఇక్కడ మూడు బెడ్రూమ్ల ఫ్లాట్ కొనుక్కునేదాకా సతాయించావు. సరే, వాళ్ళు ఎలాగూ మన దగ్గర ఉండవలసిన వారే కదా అని వాళ్ళకి ఇష్టం లేకున్నా అక్కడ ఇల్లు అమ్మించి ఇక్కడికి తీసుకువచ్చాను. మనం ఇక్కడ అద్దెలు కట్టుకోలేమని, సొంత ఇంట్లో ఉంటే మనకు ఖర్చు కలిసి వస్తుందని వాళ్ళు ఒప్పుకున్నారు. వచ్చినప్పటి నుండి మనకు చాకరీ చేయటంలోనే మునిగిపోయారు, ఓపిక లేకున్నా. నువ్వు నేను పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళి ఏ రాత్రో వచ్చేదాకా పిల్లలని కంటికి రెప్పలా కాచుకొని ఉంటారు. వాళ్ళకి వేరేగా వండి తినిపించి ఆడించి పగలంతా వాళ్ళ అల్లరి భరించి సాయంత్రం మనం వచ్చేసరికి కడిగిన ముత్యాల్లా తయారు చేసి మనకు అందించాలంటే వాళ్ళు శ్రమ పడుతున్నారో గమనించావా ఎప్పుడైనా? ఒక్కరోజైనా హాస్పిటల్కి తీసుకెళ్ళి అవసరం రానీయకుండా అమ్మ వాళ్ళ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుతూ ఉందో తెలుసుకున్నావా? పూట పూటకి రుచిగా వేడిగా వండి అమ్మ వడ్డిస్తుంటే కడుపు నిండా తినటమే తప్ప ఒక్కరోజైనా ఆమెకు సహాయం చేశావా? నాన్న ఈ వయసులో కూడా ఇల్లు శుభ్రంగా ఉంచటానికి, పిల్లల్ని శుభ్రంగా ఉంచడానికి ఎంత సహాయం చేస్తున్నారో తెలుసా? ఆదివారం రాగానే నీకు ఏవో ప్రోగ్రామ్స్ అంటావు. ఒక వారం చారిటీ కలెక్షన్స్, ఇంకోసారి కిట్టి పార్టీ, ఒక వారం పిల్లలతో అవుటింగ్, ఒక వారం రెస్ట్. అయినా అమ్మ ఒక్కరోజు కూడా విసుక్కోలేదు. పైగా పోనీలే వారమంతా ఆఫీస్ పని కదా, ఒక్కరోజు దానికి ఇష్టమైనట్టు ఉండని అంటుంది. తెల్లవారుజామున లేచి అన్ని పనులు చేసి అలసిపోయిన అమ్మకి రెస్ట్ తీసుకోవాలని, పడుకోవాలని అనిపించదా చెప్పు? ఈ వయసులో కూడా కష్టం అనుకోకుండా ఇంత పని చేసే అమ్మకి రాత్రి అయ్యేసరికి విపరీతమైన కాళ్ళ నొప్పి, నడుము నొప్పితో బాధపడుతుంటే నాన్న ఆమెకు ఆయింట్మెంట్ రాసి కాపడం పెడితే పాదాలకు మసాజ్ చేస్తుంటే అది నీకు వేరే విధంగా అనిపించిందా? ఎనభై ఏళ్ల నాన్నని రాత్రిపూట చాలాసార్లు బాత్రూంకి వెళ్ళవలసి వస్తుంది. నిద్రమత్తులో ఒక్కసారి తూలి పడిపోతుంటారు. అమ్మకి ఆయన గురించే భయం. తను నిద్రలో ఉండి ఆయన్ని సరిగా చూసుకోలేకపోతానని అనుమానం. అందుకే ఆయన చెయ్యి పట్టుకొని పడుకుంటుంది, ఆయనతో పాటు మెలకువ రావటానికి. అది నీకు శృంగారంగా కనిపిస్తున్నదా? వయసు మళ్ళిన ఇద్దరికీ ఎవరు ముందు తమను విడిచి వెళ్ళిపోతారో అని లోలోపల భయం. దానికి తోడు మనకి కూడా మాట్లాడటానికే టైం ఉండదు. అందుకే వాళ్ళిద్దరూ అలా ఒకరినొకరు నీడగా ఉంటారు. అది కూడా నీకు తప్పుగా ఉంది. మీ తమ్ముడికి రూమ్ ఇవ్వడం కోసం వారిని ఇబ్బంది పెట్టవద్దు. అతడి హాస్టల్ ఖర్చు మనం ఇద్దాము. మనం కూడా కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళ వయసుకొస్తాము. మనకు కూడా అలాంటి స్థితి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకో. వార్ధక్యం తప్పేది కాదు, తప్పు కాదు. వాళ్ళ అవసరాలు వేరేగా ఉంటాయి. అవి తీర్చకపోతే నేను ఉన్నది ఎందుకు, దండగ కదా. ఇంకోసారి వాళ్ళను అవమానించేలా మాట్లాడితే నేను ఒప్పుకోను ఖచ్చితంగా చెప్పి బెడ్ మీదకు చేరుకున్నాడు కుమార్.